Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదిహేడవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ, వడ్డీపల్లి, చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఇక్కడ చూసుకుంటే ఈ ఆ మూడు మార్కెట్లో పదహైదు కేజీలు చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయండి. కలకడ విషయానికి వస్తే ఈ పొడికాయలు, ఈ థర్డ్ క్వాలిటీలు అన్నీ కలిపి యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే వేయడం జరిగింది. అలాగే సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. అలాగే ఫస్ట్ క్వాలిటీలో టాప్ రేట్లు చూసుకుంటే మూడు యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే కలకడలో ఈరోజు ధర పలికింది. అలాగే వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు, పొడికాయలు, మచ్చకాయలు అన్నీ యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల అరవై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే వేయడం జరిగింది పదహైదు కేజీల బాక్స్ వడ్డీపల్లిలో. అలాగే ఫస్ట్ క్వాలిటీలో టాప్ రేట్లు చూసుకుంటే మూడు వందల డెబ్బై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే వడ్డీపల్లిలో ధర పలకడం జరిగింది. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ ఈ పొడికాయలు, థర్డ్ క్వాలిటీలు అన్నీ నూరు రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే వేయడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే పలికింది. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలకడం జరిగిందండి. ఇక చింతామణి చూసుకుంటే యాభై రూపాయల ధర పెరిగింది. ఇక కలకడ, వడ్డీపల్లి చూసుకుంటే ఇక నిన్న రేట్లే పలకడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.